Many days, so many years.
Yeah! <laughs>
Almost ఒక 1 ½ 2 ఇయర్స్ నుంచి ఇంటర్వ్యూ అడుగుతున్నాను.
నేను ఒప్పుకోను దాన్ని. అడుగుతున్నారు కరెక్టే. అడిగారు.
అడిగాను, మధ్యలో నేనే గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్. అది.
మళ్ళీ నిన్న కాల్ చేయగానే వెంటనే నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చేసారు మీరు.
<laughs> అవును. ఎటోళ్ళనటు తప్పించేసి ఫ్రీగా వచ్చేసాను.
హ్మ్. <chuckles> Thank you sir. Thank you so much. Of course అంటే మన బంధం కూడా అలాంటిదే. ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి మనం అలా ఉన్నాము. నా దగ్గర దగ్గర నేను 10th క్లాస్‌లో ఉన్నప్పటి నుంచి మనం ఫ్రెండ్స్ అనుకుంటా.
మీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి. ఆ పక్కన షూటింగ్ జరిగింది.
ఎగ్జాక్ట్‌లీ. చాలా
నాకు ఎటు పోవటం అర్థం కాక క్యారవాన్లు గీరవాన్లు లేవు కాబట్టి ఎక్కడికైనా పోతే మాకు నచ్చిన ఇంటిని షెల్టర్ తీసుకుంటాం.
<laughs> అవునవును. హ్మ్.
కూర్చోటానికో, ఏదైనా టీ గిన్నె తాగటానికో అట్లా.
హ్మ్.
అట్లా.
మనిద్దరం కలిసి అప్పట్లోనే భోజనం చేసాము.
అవును.
<chuckles> గుర్తుందా?
<laughs>
నాకనిపించింది అబ్బా! సార్ తోటి కూర్చొని లంచ్ చేశానా అని చెప్పేసేసి. So happy.
అవును. <chuckles>
<chuckles> Right. Sir ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది?
బాగున్నాను. అంటే మన ఏజ్ ఎలాగైతే పోతూనే ఉంటుందో, 1 ఇయర్ దాటితే 1 ఇయర్ అవుతూనే ఉంటుంది. పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
అలాగే మన ఆరోగ్యం కూడా అంతే.
కార్ దిగారు చక్కగా టకటక నడుచుకుంటూ వచ్చారు. కూర్చున్నారు. బట్ అంటే మీ ఏజ్‌లో ఉన్నవాళ్ళు మీ తోటి ఆర్టిస్టులు ఎంతోమంది కూడా ఈ మాత్రం కూడా నడిచి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రెజెంట్.
అవును. అవును.
బట్ హెల్తీగా అప్పటికి ఇప్పటికి మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు.
చేస్తున్నా.
ఆల్మోస్ట్ నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని కలిసినప్పటికి ఇప్పటికి సేమ్ అలాగే ఉన్నారు. బట్ అలా అని చెప్పే కంటే కూడా ఇంతకుముందు ప్రీవియస్ మూవీస్‌లో ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారని చెప్పొచ్చు. <chuckles> హౌ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
<laughs> ఏం లేదు. ఆ భగవంతుడు ఇచ్చిన జన్మ, ఆ భగవంతుడు చూసుకుంటున్నాడు జాగ్రత్తగా.
హ్మ్.
అందుకనే బాగానే ఉన్నాం.
ఓకే. బాగానే ఉన్నారు. అండ్ బిజీగా కూడా ఉన్నారు ఇప్పటికి.
అవును. బిజీగా ఉన్నాను.
ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్ చేతిలో?
10.
10 ప్రాజెక్ట్స్.
అవునండి.
ఆల్మోస్ట్ మూవీస్ చేస్తున్నారు, వెబ్ సీరీస్ చేస్తున్నారు. మధ్యలో ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పేసి ఒక సీరియల్‌లో కూడా వచ్చి జస్ట్ మమ్మల్ని అలా పలకరించి వెళ్లారు.
అవును.
సో, ఎప్పుడు ప్రాజెక్ట్స్‌తో బిజీ బిజీగానే ఉంటున్నారు. అంటే హ్మ్.
అంటే అది నా అదృష్టం అండి, అంతే. అదృష్టం.
ఒక ఆర్టిస్ట్ ఇటు పొలిటికల్‌గాను, ఇటు ఎంటర్‌టైన్‌మెంట్‌గాను 2 రకాలుగా బిజీగా ఉండడం చాలా కష్టం.
అంటే మనకు అట్లా వస్తున్నాయి, చేస్తున్నాం.
హ్మ్. ఎలా సార్ 3 టైమ్స్ ఎమ్మెల్యేగా, ఒకసారి మినిస్టర్‌గా ఎలా అసలు? అంటే ఒక ఆర్టిస్ట్ ఇన్ని సార్లు గెలవడం అంటే ఎలాగా?
ఏమో గెలిపించారు ప్రజలు.
మీరు చేసిన సేవలు కూడా కారణం అనుకోవచ్చా?
దేవుడు అవకాశం ఇచ్చాడు.
హ్మ్.
ఆయన అవకాశం ఇచ్చే ప్రతిదాన్ని నేను పాస్ అవ్వుకుంటూ
హ్మ్.
ముందుకు పోతున్నా, సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోతున్నా.
సద్వినియోగం. <chuckles> సద్వినియోగం అయ్యేలానే వచ్చాయి అన్నీ గూడా. అంటే ఇండస్ట్రీకొచ్చి ఇన్ని సంవత్సరాలైనా గానీ ఎక్కడా కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా.
సినిమాలోనే కాదండి, ఇప్పుడు రోజుకు 6 షిఫ్ట్లు పనిచేసేవాడిని. 6 షిఫ్ట్లు, అట్లా 16, 17 సంవత్సరాలు బూమ్ పీరియడ్.
6 షిఫ్ట్లు. హ్మ్.
అంటే అంతకుముందు ముందు బిజీగా ఉన్నాం, తర్వాత బిజీగా ఉన్నాం, కానీ ఆ పీరియడ్ ఒక పీరియడ్ మామూలు బిజీ కాదు. రోజుకు 6 షూటింగ్లు చేయటం అంటే, 6 షిఫ్ట్లు పనిచేయటం అంటే, 6వ షిఫ్ట్ 4 to 6 తెల్లవారుజాము, రౌండ్ the clock పనిచేయటం ఇయర్స్ టుగెదర్ చిన్న విషయం కాదండి.
హ్మ్. హ్మ్.
అట్లా చేసినాం.
హ్మ్.
అలా చేసినాగా కూడా భగవంతుడు ఏ జబ్బు, ఏ ఇది, ఏ అలసటగా కూడా మా దరిదాపుకు రానిలే. అప్పుడు ఎప్పుడు సాంగులు ఉండేది, అప్పుడు సిల్క్ స్మిత లేక డిస్కో శాంతి లేక జయలలిత ఎవరో ఒకరు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కూడా నైట్స్ సాంగ్స్ నిద్ర ఉండేది కాదు.
హ్మ్. ఏమి
మజ్జిగ తాగుతూ నైటు డిన్నర్ చేసేవాడిని కాదు, నిద్ర వస్తుందని
హ్మ్. అమ్మో! డిన్నర్ కూడా చేసేవారు కాదా?
కాదు, మజ్జిగ తాగుతూ ఉండేవాడిని. నైట్స్ అంతే, మజ్జిగే.
6 షిఫ్ట్‌లంటే అసలు చాలా బిజీ హీరోలు.
అవును, ఆరోది 4 to 6, మళ్ళీ 7 o'clock call షీట్కి మళ్ళీ రెడీ మార్నింగ్.
హ్మ్. మరి ఎప్పుడు పడుకునేవాళ్ళు సార్?
పడుకుంటే లేదు, కుర్చీలోనే ఇక
ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు ఒక న్యాప్ వేయడమేనా?
అంతే. షార్ట్ చేసి కూర్చోవటం, పడుకోవటం, కూర్చోగానే పడుకోవటం.
హ్మ్. హ్మ్.
సార్ రెడీ, రెడీయా, క్లాత్ క్లాత్ క్లాత్, ఇక ఇట్లా పెట్టగానే ఆ తడిగుడ్డ కళ్ళు మండేటివి కదంటే బగ్గున మండుతుంటే, ఒకరోజు కాదు కదా.
హ్మ్. హ్మ్.
రెడీ రెడీ రెడీ, డైలాగ్ ఏంటి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఆయన వచ్చాడు, ఓకే రెడీ రెడీ, లేచి నిలబడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లాప్ అనగానే కళ్ళు, యాక్షన్.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు సర్లే అంతే కదా, ఓకేగా, ఓకే మళ్ళీ అంతే.
<laughs>
అలా 16, 17 ఇయర్స్ అంటే తమాషా.
అసలు డేట్లు కూడా సార్ మామగారు సినిమాకనుకుంటా. అసలు ఆ డేట్ ఇవ్వడం కూడా చాలా కష్టమైందంట కదా!
అవును, 1 మంత్ ఇవ్వాలి, 30 డేస్.
హ్మ్. హ్మ్.
3 నెలలు నా వెంటబడ్డారు ప్రొడ్యూసర్ గారు, మహానుభావుడు, గ్రేట్ ప్రొడ్యూసర్, గ్రేట్ ప్రొడ్యూసర్.
హ్మ్. <chuckles> హ్మ్.
3 నెలలు నువ్వే కావాలి నాకని కూర్చున్నాడే.
అసలు ఆ సీన్‌లో ఇంకొకళ్ళని ఎలా ఊహించుకోగలం సార్?
అంటే తమిళ్లో సూపర్ హిట్ అయింది ఆ సినిమా, అది తెలుగులో తీశారు.
ఆ! ఆ! తమిళ్‌లో మీ క్యారెక్టర్ ఎవరు సార్ చేసింది?
అక్కడ ఒకతను ఉన్నాడు, కోట బాబు మోహన్ లాగానే గౌండమణి సెంధిల్ అని ఉంటారు ఇద్దరు అక్కడ.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
వాళ్ళిద్దరు వేసిన క్యారెక్టర్ ఇక్కడ తెలుగులో మమ్మల్ని ఇద్దరిని క్రియేట్ చేశాడు ఎడిటర్ మోహన్ గారు. గ్రేట్ ప్రొడ్యూసర్ అండి ఆయన, గ్రేట్ ప్రొడ్యూసర్. ఈ క్యారెక్టర్కి ఇతన్ని పెట్టాలంటే పెట్టాల్సిందే.
ఎడిటర్ మోహన్ గారితో మీరు బాగా మంచి అనుబంధం అనుకుంటా.
ఆయన ఎన్ని సినిమాలు తీశాడో తెలుగులో అన్ని సినిమాల్లో ఉన్నాను.
కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఉంటాయి సార్. మల్లెమాల ఎగ్జాంపుల్ తీసుకుంటే అసలు మల్లెమాల అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మల్లెమాల Babu Mohan గారిదే అనుకోవచ్చు.
అంతే, అంతే, సొంత ఇల్లు, పుట్టిల్లు అంతే.
మీ సొంత ఇల్లు.
నేను ఈ సంస్థ చేసిన మొక్కనంట
మల్లెమాల కదా.
మల్లెమాల కాదు, శ్యాంబాబు గారు. మల్లెమాల గారి అబ్బాయి.
మల్లెమాల గారు అబ్బాయి
ఎంఎస్ రెడ్డి గారు. ఆయన కలం పేరు మల్లెమాల, వారి పేరు ఎంఎస్ రెడ్డి గారు. పెద్ద ఆయన మహానుభావుడు. ఏం బాబు నా ఏంది బాగు చేస్తున్నావు కదా అని మావోడయ్యా మావోడు.
శ్యామ్ గారితో ఎలా ఉంటుంది ఇప్పుడు రిలేషన్?
బాగా బాగా, ఫ్యామిలీ మెంబర్ అంతే.
Family member. ఎక్కడ సార్? ఖమ్మం పక్కన ఇల్లందా?
ఖమ్మమే.
ఖమ్మమే ఖమ్మంలో పుట్టిన ఒక అబ్బాయి.
ప్రాపరే. ఖమ్మంలో పుట్టల, వరంగల్లో పుట్టాను.
పుట్టింది వరంగల్.
నాన్న వరంగల్లో టీచర్గా పనిచేశాడు. అక్కడ వరంగల్లో పుట్టాను. కానీ ఖమ్మంలో పెరిగాను.
ఖమ్మంలో పెరిగారు, ఎన్నో చూశారు. చిన్నప్పుడే పడకూడని కష్టాలన్నీ పడ్డారు.
అన్ని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.